మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియచేస్తున్నాను. మరి ఉదయకాలము సజ్జులుగా ఉన్న మనమందరము ప్రభువుని స్తుతి ఆరాధనలో ముందుకు వెళ్దాం. స్తుతి ఆరాధన నడిపించటానికి మన మధ్యలో సహోదరి నయోమి తను వచ్చి పాట పాడుచుండగా తనతో కలిసి మనం కూడా ప్రభువుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం.
పరిశుద్ధుడైన యేసే నామం మహిమ కలుగును గాక. పాట పాడుకొని ఆరాధన చేసుకుందామండి. అందరికీ ప్రైజ్ the lord. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన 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 ఆరాధన. బలవంతుడా జయశీలుడా, మృత్యుంజయుడా నా జీవనదాత. బలవంతుడా జయశీలుడా, మృత్యుంజయుడా నా జీవనదాత. ఉన్నవాడా అనువాడా నీకు స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకు స్తోత్రము. ఉన్నవాడా అనువాడా నీకు స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకు స్తోత్రము. స్తుతి చేయుట నాకెంతో శోభస్కరము, స్తుతి చేయుట నాకెంతో శోభస్కరము. హల్లెలూయా
హల్లెలూయా.
దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ దినము దేవుడు మనకి ఇవ్వబోతున్న వాక్యము, వాగ్దానమును యెషయా గ్రంథం 54 అధ్యాయము 14వ వచనంలో మనం చదువుకోబోతున్నాం. నీవు నీతి గలదానవై స్థాపించబడుదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఆమేన్. దేవుడు ఒక గొప్ప వాగ్దానముతో మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, నీవు భయపడనక్కర్లేదు. హల్లెలూయా చెప్పండి. నీవు కానీ లేకపోతే నీకున్న ఏ పరిస్థితి అయినా కానీ దాన్ని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మనమందరం దేనికి భయపడుతుంటాము? మన ప్రతిదిన మన అనుదిన జీవితాల్లో మనకున్న పరిస్థితులు చూస్తే మనం భయపడుతూ ఉంటాం. అంటే భయము అనేది దేని బట్టి కలుగుతుందంటే మనకున్న స్థితిగతులను బట్టే మనకు భయం కలుగుతుంది. హల్లెలూయా. మనకున్న పరిస్థితులే మనకు భయాన్ని కలుగ చేస్తూ ఉంటాయి. చాలామంది కుటుంబాల్లో చాలా గొప్ప సమస్యలే ఉండవు, ఉండే 2-3 సమస్యలే చాలా కాలం నుండి ఉంటూ ఉన్నాయి. మొదటి సమస్య ఏంటి అంటే ఆర్థికపరమైన సమస్య. హల్లెలూయా. ఈ సమస్యను బట్టి చాలామంది వారి జీవితాల్లో భయాన్ని కలిగి ఉంటున్నారు. మొదటిది. రెండో సమస్య ఏంటి? రోగము. చెప్పండి, ఏ సమస్యతో ఉంటున్నారు? రోగంతో ఉంటున్నారు. దీన్ని బట్టి చాలామంది భయపడుతున్నారు. మూడో సమస్య ఏంటంటే సమాధానం, శాంతి లేకపోవటం. హల్లెలూయా. ఈ మూడు కారణాలు చాలామంది ఏమంటారు జీవితాల్లో భయాన్ని కలిగిస్తుంది. చాలామంది జీవితాల్లో భయాన్ని ఏమంటారు కలిగిస్తుండే మాత్రమే కాదు, కానీ భయాన్ని పుట్టిస్తుంది వారిలో. ఎందుకంటే అనుదిన జీవితంలో అరే ఈరోజు నాకు ఇక్కడ డబ్బులు కట్టాలి, అక్కడ నేను అప్పు తీర్చాలి, ఇక్కడ నేను లోన్ కట్టాలి, ఇక్కడ నేను పేమెంట్ చేయాలి, ఇక్కడ నేను ఏమంటారు ఈఎంఐలు కట్టాలి అని ఒక భయము ఏమవుతుంది, ప్రతిదినము పెరుగుతూ ఉంది. కానీ ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు ఏమవుతారంట చెప్పండి, నీకు దూరముగా ఉందురు. ఏం బాధిస్తుంది? మనుషులు బాధిస్తున్నారా? కాదు, నీ పరిస్థితులు నిన్ను బాధిస్తున్నాయి. హల్లెలూయా. మన ప్రతికూలమైన పరిస్థితులు, అనుకూలమైన పరిస్థితులు కావు ఇవన్నీ. క్రైస్తవుని జీవితంలో ఈ ఆర్థికపరమైన సమస్య కావచ్చు, అనారోగ్యపరమైన సమస్య కావచ్చు, కుటుంబంలో శాంతి సమాధానం లేని పరిస్థితి కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ప్రతికూలమైన పరిస్థితులు. ఇవన్నీ క్రైస్తవుణ్ణి బాధిస్తూ ఉన్నాయి, క్రైస్తవుణ్ణి గాయపరుస్తూ ఉన్నాయి. ప్రతిదిన ఆత్మీయంగా ఎదగలేకపోవటానికి, ఆత్మీయంగా వర్ధిల్లలేకపోవటానికి ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే క్రైస్తవుణ్ణి అణిచివేస్తున్నాయి. ఇప్పుడు మీరు ఒక విషయం గమనించండి, నువ్వు ఎదగాలనుకుంటున్నావు, దేవుళ్ళు ఎదగాలనుకుంటున్నావు, దేవుళ్ళు బలపరచబడాలనుకుంటున్నావు, దేవుళ్ళు వర్ధిల్లాలనుకుంటున్నావు. కానీ ఈ ఆర్థిక పరిస్థితులు లేదా కుటుంబ పరిస్థితులు లేకపోతే అనారోగ్య పరిస్థితులు నేను దేవుళ్ళు ఎదగకుండా ఏం చేస్తున్నాయి? అవన్నీ నిన్ను అణిచివేస్తూ ఉన్నాయి. వీటిని అన్నిటిని అధిగమించమంటున్నాడు దేవుడు. వీటన్నిటిని నువ్వేం చేయమంటున్నాడు? విజయము పొందుకోమంటున్నాడు వీటి మీద. అవి పొందుకోవాలంటే మనకి ఏముండకూడదు? ముందు వాటి మీద మనకు భయం ఉండకూడదు. హల్లెలూయా. ఇప్పుడు నేను ఏ విషయంలో భయపడ్డాను అనుకోండి, అది నా మీద ఏం చేస్తున్నట్టు? కంట్రోల్ చేస్తున్నట్టు. అంటే ఆ పరిస్థితి నన్ను కంట్రోల్ చేస్తుంది అంటే దాని మీద నేను ఎలాగ విజయం పొందుకోగలుగుతాను? దాని మీద నేను ఎలాగా విజయాన్ని సాధించగలుగుతాను? నేను ఎప్పుడు విజయం సాధించగలుగుతాను? ఎప్పుడు దాన్ని నేను ఓవర్కమ్ చేయగలుగుతాను? ఆలోచించండి. ఎప్పుడైతే దానిని నేను నా హృదయంలో నుంచి, లేకపోతే నా ఆలోచనలో నుంచి, నా తలంపుల్లో నుంచి నేను తీసివేస్తానో అప్పుడు నేను ఏం చేయగలుగుతాను చెప్పండి? విజయాన్ని సాధించగలుగుతాను. లోపట హృదయంలో భయం పెట్టుకొని నేను బయటకి నాకు భయం లేదని చెప్పగలుగుతానా? బయటకి చెప్పొచ్చు, కానీ లోపట ఏముంది? హృదయంలో భయం ఉంది. అందుకే ప్రభు ఈ ఉదయకాలం వాగ్దానం ఇస్తున్నాడు. ఒక గొప్ప ఏమంటారు, నీకు ఎష్యూరెన్స్ ఇస్తున్నాడు. ఎలాంటి ఎష్యూరెన్స్ ఇస్తున్నాడు? భయపడాల్సిన అవసరం లేదు. బాధించే వారు ఇక మీదట నీకు ఉండరు. ఏం బాధిస్తున్నాయో నీ జీవితాల్లో ఎన్నడూ ఇంకా కనపడవు నీకు. ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, దేవుడు వాటన్నిటి నుంచి నీ జీవితంలో తీసివేయబోతున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్. హెబ్రీ రాసిన పత్రికలో 13వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఈ విధంగా అంటున్నాడు, కాబట్టి ప్రభు నాకు సహాయకుడు. ఆమేన్ చెప్పండి, ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను. నీకు భయము పోవటానికి కారణం ఏంటంటే ఒక సహాయం కావాలి. హల్లెలూయా. సహాయం ఉంటే నువ్వేం చేయవు? భయపడు. ఉదాహరణకు చిన్నపిల్లలు సైకిల్ తొక్కుతూ ఉన్నారు. మనందరూ తల్లిదండ్రులుగా పిల్లలకి ఏం చేస్తాం? సైకిల్ నేర్పిస్తుంటాం. పిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు మనం సైకిల్ పట్టుకున్నాం అనుకోండి, వారికి ఏముండదు? భయం ఉండదు, ధైర్యంగా తొక్కుతారు. అదే మనం సైకిల్ వదిలేసామనుకోండి, ఏమవుతారు? భయపడతారు. ఆ సైకిల్ని మనం పట్టుకోవటమే వారికి సహాయం చేసినట్టు. అంటే ఆ సహాయం చేస్తున్నప్పుడు వారికి ఒక ధైర్యాన్ని మనం ఇస్తున్నట్టు. ఆ ధైర్యాన్ని ఇవ్వటం బట్టి వారు ఏం చేస్తున్నారు? ఆ భయంని విడిచిపెట్టి ధైర్యంగా వారు సైకిల్ని వారు తొక్కగలుగుతున్నారు. ఇప్పుడు అదే అంటున్నాడు ప్రభు, నీ భయం పోవటానికి నేను నీకు సహాయం చేస్తానంటున్నాడు. భయం ఎలాగపోతుంది మనకి అంటే ఆయన సహాయాన్ని మనము పొందుకున్నప్పుడు. ఇప్పుడు నాలో భయం ఉంది, నేనేం చేయాలి? ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా నువ్వు నాకు సహాయం చేయని అడగాలి. హల్లెలూయా. ఎవరు అడగాలి చెప్పండి? నీవు నాకు సహాయము చేయి. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో సహాయం చేయమని, అప్పుడు నీలో ఉన్న భయం ఏమైపోతుంది? దూరం అయిపోతుంది. హల్లెలూయా. ఒకసారి కీర్తన గ్రంథము 18వ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు దావీదు భక్తుడు. ఏమంటున్నాడు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి.
యెహోవా నా బలము, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. హల్లెలూయా. కీర్తుడు యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. ఆమేన్. ఏం చేస్తాడంట? ఆయన నన్ను రక్షిస్తాడు. నువ్వు ఎప్పుడైతే నీకు భయం కలిగిందో, ఎప్పుడైతే నేను భయం నిన్ను వెంటాడుతుందో, నువ్వు వచ్చి ఏం చేయాలి? ఆయనకు సహాయాన్ని కోరుకోవాలి. ఆయన సహాయం కోరుకున్నావు అనుకోండి, నీ జీవితంలో భయం అనేది ఇంకెన్నడూ ఉండదు. అదే వాగ్దానం దేవుడు నీకు ఇస్తున్నాడు. నువ్వు భయపడనక్కర్లేదు, నా దగ్గరికి రా, నీలో ఉన్న భయాన్ని నేను తొలగిస్తాను, నీలో ఉన్న భయము నేను దూరం చేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. మనం ప్రతిరోజు అంట బైబిల్లో 365 సార్లు ఉందంట, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని. మనం రోజుకి ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటాం? భయపడొద్దని బైబిల్ చెప్తుందని, వాక్యం చెప్తుందని ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటాం? కనీసం ఒక్కసారైనా జ్ఞాపకం చేసుకుంటామా? ఒక్కసారి కూడా జ్ఞాపకం చేసుకోం. కానీ ఆ ఒక్కసారి కూడా జ్ఞాపకం చేసుకోకపోవటం బట్టి మనము ఆ రోజంతా భయపడుతూనే ఉన్నాం. అదే మనం జ్ఞాపకం చేసుకున్నాం అనుకో ఆ మాటను, ఆ రోజు మనకు భయం అనేది ఉండనే ఉండదు. ఆమేన్. ఈ రోజు నుండి మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి? భయము మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందని జ్ఞాపకం చేసుకోవాలి. మనము భయపడాల్సిన అవసరం లేదని బైబిల్ సెలవిస్తుందని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువు నాకు సహాయకుడుగా ఉన్నాడు, నేను భయపడాల్సిన అవసరమే లేదని నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మాట్లాడిన సత్యమును బట్టి, నువ్వు మాట్లాడిన ప్రభా ఒక గొప్ప ధైర్యాన్ని బట్టి, ధైర్యం ఇచ్చిన మాటను బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, నువ్వు భయపడనక్కర్లేదు అంటున్నావు తండ్రి, నీకు వందనాలు. ఆ మాట మేము తీసుకుంటున్నాం ఈరోజు. ఆ మాటను మేము తండ్రి స్వీకరిస్తున్నాం. ప్రతిరోజు వాక్యం చదివితే, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తే, ప్రతిరోజు నువ్వు అంటున్నావు భయపడకుడి, భయపడకుడి అంటున్నావు. నేను వాక్యం చదవకపోవటం బట్టి, ప్రార్థన చేయకపోవటం బట్టి, ప్రభా నీ మీద ఆధారపడకపోవటం బట్టి, నీ సహాయాన్ని కోరుకోకపోవటం బట్టి నేను భయపడుతూ ఉన్నాను. ఇక మీదట అలా కాకుండా నేను నీ సన్నిధికి వచ్చి ప్రతిరోజు నీ సహాయం అడిగేవాడిగా, నీ సహాయాన్ని పొందుకునేవాడిగా కృప చూపించు. దావీదు ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో ఆ విధంగా నేను కూడా ప్రార్థన చేయటం నాకు నేర్పించు. ఈ మాటలు విన్న వారందరి జీవితాల్లో గొప్ప ధైర్యం కలుగును గాకని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. Praise the Lord.